నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి 28 మందిని హతమార్చడాన్ని తీవ్రంగా ఖండిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పిలుపు మేరకు ఈ దుశ్చర్యను ఖండిస్తూ మృతులకు కొవ్వొత్తుల ద్వారా సంతాపం తెలియజేశారు. అనకాపల్లి జనసేన పార్టీ మరియు బీజేపీ నాయకుల పక్షాన మృతులకు సంతాపం తెలియజేస్తూ పట్టణ 4 రోడ్ల కూడలి నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన చేయటం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశంలో అన్ని మతాలు, సంస్కృతులు సమానమని, అందరూ సోదరభావంతో జీవిస్తున్న నేపథ్యంలో మతం అడిగి సైనిక దుస్తుల్లో వచ్చి చంపేయటం అనేది చాలా దుశ్చర్య అని, ఖచ్చితంగా పోయిన 28 ప్రాణాలకు సంబంధించి సరైన గుణపాఠం ఉగ్రమూకలకు తెలియజేయాలని భారత ప్రభుత్వాన్ని కోరారు. మరొకసారి సర్జికల్ స్ట్రైక్ జరగాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాము, ఏ రాము, కొంచెం వెనక్కి. నేను ముందు లాగాలి సరే.
అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి ఉగ్రవాద చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ భారత ప్రభుత్వం ఖండిస్తూ ఉంది. అదేవిధంగా మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ కూడా చేయడం జరిగింది. వీట కేవలం పర్యాటకుల మీద ఈ ఉగ్రవాదులు ఎటువంటి దాడి చేశారో, మతం అడిగి వాళ్ళపై దాడి చేసి ఇటువంటి కుతంత్రాలు పన్నారు. వీటన్నిటినీ కూడా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశంలో భాగమైనటువంటి జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో మరి నిన్న పర్యాటకం కోసం అన్నట్టు వెళ్ళినటువంటి అమాయక ప్రజలని సైనిక దుస్తుల్లో వచ్చి మరి ఉగ్రవాదులు కొంతమంది ఆరుగురు ఉగ్రవాదులు చంపేయడం అనేది చాలా అమానుషమైన చర్య, చాలా ఘోరమైన చర్య. కేవలం అక్కడ ఉన్నటువంటి పర్యాటకులందరినీ కూడా మతం అడిగి చంపేయడం అనేది చాలా నిజంగా అతి ఘోరమైన విషయం. భారతదేశంలో, సెక్యులర్ దేశంలో సర్వ మతాలకి, అన్ని కులాలకి, విభిన్న సంస్కృతులకి చాలా పెద్దపీట. ఏ విధమైనటువంటి మతస్థులు ఉన్నా కూడా అందరూ కూడా సోదరభావంతో సామరస్యంగా పోతుంటే ఈ దేశంలో మరి ఈ పేరుతో చంపాలనే ఆలోచన చేయడం ఈ దేశంలో ఒక రకంగా చెప్పాలంటే కుట్రలు తెరతీయాలనే ఆలోచన ఉగ్రవాద సంస్థల యొక్క ఉంది.